ఈ డబ్బాలు చూసారా? ఈ డబ్బాలు ఏడన్నా చూసినట్టుందా? అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బాలు. ఇక ప్రధానంగా రూములలో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసేటటువంటి ఈ డబ్బాలు అల్లుల్లం పేస్ట్ 20 రూపాయలకి 25 రూపాయలకి దొరుకుతూ ఉంటుంది. ఇక ఇది నానా రకాలుగా తయారు చేస్తూ ఉన్నారట. ఎట్లంటే ఇష్టం వచ్చినటువంటి కెమికల్ వాడతారు, కిందేసి కాళ్ళతోటి దొక్కటం, పాడైపోయినటువంటి వస్తువు ఏవేవైతే తినే వస్తువులు ఉంటాయి ఇక పాడైపోయినాయి మొత్తం తీసుకొచ్చి పిప్పిలాగేసి ఇగో ఇంత దారుణంగా తయారు చేస్తారని చెప్పేసి అని అంటా ఉన్నారు. ఇక ఇయే ఎక్కువగా అమ్ముడు పోతా ఉన్నాయి. ఎందుకంటే రెడీమేడ్ కావాలి మనకి, టైం లేదు, తక్కువ పైసలతో అయిపోవాలా, రెడీమేడ్ కావాలి. మరొక్కసారి ఆలోచన చేయాలి. ఒకవేళ ప్రయత్నం అయితే టైం ఉంటే మాత్రానికి అల్లం వెల్లుల్లి ఏదైతే ఉందో డైరెక్ట్గా కొనుక్కొని ఏదో ఒకలాగా మీరే ఇబ్బంది అయినా సరే మొత్తం పేస్ట్ చేసుకొని ఓ డబ్బాలో పెట్టుకోమని చెప్తా ఉంది ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్తా ఉన్నారు. ఇక దీనికి సంబంధించిన ఏవేవైతే ఉన్నాయో దాని మీద ఒకవేళ మీరు కొనాలనుకుంటే దయచేసి కంపెనీ పేరన్నా చూడండి, ఎప్పటి వరకు ఎక్స్పైరీ డేట్ ఉందో ఈ రెండన్నా ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ప్రతి ఒక్కరి మొబైల్ ఫోన్లో కూడా ఇంటర్నెట్ ఉంటుంది కాబట్టి ఆ దాని మీద కంపెనీ పేరు ఏదైనా ఉంటే ఆ కంపెనీ పేరును ఒకసారి సెర్చ్ చేయండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా వస్తే ఓకే రైట్. ఏది లేకుండా ఉత్త పేస్ట్ ఉంటే మాత్రానికి దాన్ని నమ్మేటటువంటి ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే అలాంటి స్మెల్ వచ్చేటటువంటి కెమికల్స్, ఉత్త పౌడర్ని తీసుకొస్తుర్రు, ఇష్టం వచ్చినట్టు తొక్కుతుర్రు, కలిపేస్తుర్రు అని చెప్పి మరి ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్తా ఉన్నారు. జాగ్రత్తగా ఉండమని చెప్తా ఉన్నారు. చాలా దారుణంగా తయారు చేస్తూ ఉన్నారు అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రానికి. లేకపోతే హెల్త్ ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఉంటాయని చెప్తా ఉన్నారు. ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి జాగ్రత్త వహించండి. ప్రధానంగా అయితే సిటీలలో ఎవరెవరైతే ఉంటారో, సిటీ టౌన్ ఏదైతే ఉంటుందో వేరే దగ్గర నుంచి వచ్చి ఇక ఇక్కడ ఉంటా ఉంటారో వాళ్ళంతా కూడా దయచేసి మరి ఆలోచన చేయండి. టాప్ సిటీస్లలో బిజీగా ఉంటా ఉంటారు, ఉద్యోగాలకు పోతూ ఉంటారు, చదువుకోవడానికి పోతూ ఉంటారు. కాబట్టి కొద్దిగా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఫుడ్ సేఫ్టీ అధికారులు క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇగో ఇలాంటి డబ్బాలు అల్లుల్లం పేస్ట్ కొనేటప్పుడు మాత్రానికి తీవ్ర జాగ్రత్తలు మీరు పాటించాలని చెప్పి చెప్తా ఉన్నారు.